చిన్న అవకాశం దొరికితే చాలు పక్క దేశాల అంతర్గత వ్యవహారాల్లోనూ చటుక్కున వేలు పెట్టి నయవంచక రాజకీయాలు చేయడం చైనాకే చెల్లుతుంది. అయితే ఈసారి డ్రాగన్ దేశం కొద్దిగా ట్రాక్ను మార్చిందంతే. కశ్మీర్లోని పెహల్గావ్ ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకుంటున్న చర్యలతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతుంది. ఓవైపు నీటి కటకట, మరోవైపు నిత్యావసరాల కొరత పాకిస్తాన్కు దినదిన గడ్డం నూరేళ్ల ఆయుష్ అన్నట్లుగా కబళించేస్తుంది. ఇదే సమయంలో పాకిస్తాన్ కోసం ఠక్కున వాలిపోయింది చైనా. భారత్ దాయాది దేశానికి ఆపనహస్తం అందించి కుటిల రాజకీయాలకు తెరలేపింది. ఇప్పుడున్న పరిస్థితుల్లోనే కాదు, ఇంకా వందేళ్లైనా పాకిస్తాన్ను ఒంటరిగా భారత్ ఎదుర్కోవడం సాధ్యం కాదని తెలిసే పక్కలో బల్లెంలా పాక్ పక్కన చేరింది చైనా. తన మద్దతుకు చైనా నొక్కే సన్నాయి నొక్కులు చూస్తే శత్రుదేశం సైతం ఆశ్చర్యపోక తప్పదు. తన సార్వభౌమత్వాన్ని, భద్రతను కాపాడుకునేందుకు పాకిస్తాన్ తీసుకునే అన్ని చర్యలకు తాము మద్దతిస్తామని చైనా స్పష్టం చేయడం కొత్త వివాదానికి కారణమైంది. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్తతలను చల్లార్చడానికి అవసరమైన అన్ని చర్యలను తాము స్వాగతిస్తామని చైనా చెప్పడమంటే మధ్యవర్తిత్వానికి, పెద్దన పాత్ర పోషణకు చైనా ముందుకొచ్చినట్లేనని పలువురు అంతర్జాతీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను చల్లార్చేలా కాదు, ఉద్రిక్తతలను పెంచి పోషించి లబ్ధి పొందడమే చైనా ప్రధాన ఉద్దేశమని వెల్లడిస్తున్నారు. పెహల్గాంలో ఉగ్రదాడిపై సత్వర నిష్పాక్షిక దర్యాప్తును కోరుకుంటున్నామని చైనా వ్యాఖ్యానించడం హాట్ టాపిక్ గా మారింది. చైనా మాటలు చూస్తుంటే దర్యాప్తులో డ్రాగన్ కంట్రీ భాగస్వామి కావాలనే ప్రయత్నాలను ముమ్మరం చేసిందా ఏంటి అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల చైనాకు చెందిన కొన్ని అత్యాధునిక క్షిపణులు పాకిస్తాన్కు చేరడం డ్రాగన్ కంట్రీ కుటిల నీతికి అద్దం పడుతుంది. గగనతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించగల PL-15 క్షిపణులను పాక్ వైమానిక దళానికి చైనా అందించింది. బియాండ్ విజువల్ రేంజ్ PL-15 క్షిపణులను మోసుకువెళుతున్న తమ JF-17 Block 3 యుద్ధ విమానాల ఫోటోలను పాక్ వైమానిక దళం ఇటీవల విడుదల చేయడంతో ఈ విషయం బయటకు పొక్కింది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కు చైనా సరఫరా చేసిన ఆయుధ సామాగ్రి ప్రస్తుతం తమ People's Liberation Army air force కు చెందిన సొంత PL-15 క్షిపణులను వార్తలు వస్తున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతున్న నేపథ్యంలో ఆగ మేఘాలపై ఆయుధాలను సరఫరా చేయడానికి చైనా ఈ మార్గం ఎంచుకున్నట్లు తెలుస్తోంది. దూరం నుంచి భారత్ విమానాలను లక్ష్యంగా చేసుకోగల సామర్థ్యాన్ని PL-15 క్షిపణులు పాక్ యుద్ధ విమానాల పైలట్లకు కల్పిస్తాయి. అలా శత్రువుపై గెలుపును సునాయాసం చేయాలన్న లక్ష్యంతో తయారు చేసినవే ఈ PL-15 క్షిపణులు. 200 నుంచి 300 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఇవి ఛేదించగలవు. PL-15E version missile 145 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను మాత్రమే ఛేదించగలదు. కానీ చైనా ప్రస్తుతం తన ఆర్మీకి అందించిన PL-15 పాకిస్తాన్కు అందించడం వెనుక పెద్ద కుట్రే ఉందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రక్షణ రంగ నిపుణులు.
ఈ PL-15 missile 2018 నుంచి చైనా వైమానిక దళానికి సేవలు అందిస్తుంది. చైనా కుటిల రాజకీయాలను దెబ్బతీసేందుకు భారత ప్రధానమంత్రి narendra modi వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే చైనాను మించిన శక్తివంతమైన మిసైల్ను భారత్కు రప్పించేందుకు రష్యాతో చర్చలు జరుపుతున్నారు. రష్యాకు చెందిన అత్యాధునిక R-37M దూరశ్రేణి క్షిపణి భారత్కు చేరుకుంటే అటు పాకిస్తాన్ ఇటు చైనాటలకు చెక్ పెట్టొచ్చు. R-37M దూరశ్రేణి క్షిపణి క్షణాలో అతిధ్వానిక వేగాన్ని అందుకోగలదు. ఈ హైపర్సానిక్ మిసైల్ 300 నుండి 400 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను అత్యంత సులువుగా ఛేదించగలదు. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా దీన్ని విస్తృతంగా వినియోగించింది. ఉక్రెయిన్ వైమానిక దళానికి R-37M క్షిపణి నుంచి ప్రధాన ముప్పు ఎదురైంది. R-37Mను అమర్చిన MiG-31 విమానాలు పలు ఉక్రెయిన్ యుద్ధ విమానాలను కూల్చివేశాయి. ఉక్రెయిన్ F-16 యుద్ధ విమానాన్ని సైతం ఈ మిసైల్ సాయంతో రష్యా కూల్చివేసింది. విశేషం ఏంటంటే సుఖోయ్ Su-30 ASM-2 యుద్ధ విమానాలపై R-37M క్షిపణులను పంపవచ్చు. భారత్ వద్ద సుఖోయ్ Su-30 శ్రేణికి కొదవలేదు. ప్రస్తుతం మనకు 260కి పైగా సుఖోయ్ Su-30 MK యుద్ధ విమానాలు ఉన్నాయి. వాటిని సుఖోయ్ Su-30 SM2 వేరియంట్లుగా మరింతగా ఆధునీకరించేందుకు భారత్ కసరత్తు చేస్తోంది. R-37M క్షిపణులను ఇండియాకు విక్రయించడానికి రష్యా కూడా ఆసక్తి కనబరుస్తోంది. రాఫెల్ యుద్ధ విమానాలపై ఈ క్షిపణులను మోహరించే అంశంలోనూ చర్చలు సాగుతున్నాయి. 2019లో బాలాకోట్ దాడుల సందర్భంగా ఇండియాకు చెందిన MiG-21 bison యుద్ధ విమానాన్ని పాక్ తన F-16 విమానం అమ్రామ్ క్షిపణితో కూల్చివేసింది. నాడు భారత్ దగ్గర దూరశ్రేణి క్షిపణులు లేకపోవడం పెద్ద లోటు. ఆ తర్వాత మీటియర్ క్షిపణులను అమర్చిన రాఫెల్ విమానాలను భారత్ మోహరించింది. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భవిష్యత్ వ్యూహాలపై ప్రధానమంత్రి narendra modi, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్లతో వరుస భేటీలు నిర్వహించారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో దాదాపు 40 నిమిషాల పాటు జరిగిన సమావేశంలో పెహల్గాం దాడికి సంబంధించిన వివరణాత్మక సమాచారాన్ని అందించారు. దీంతో పాటు పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ను చుట్టుముట్టడానికి ఒక ప్లాన్ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు దోడా, కిష్త్వార్ జిల్లాలో సైన్యం దాడులు కొనసాగుతున్నాయి. భద్రతా దళాలు 12కు పైగా ప్రదేశాలలో దాడులు నిర్వహిస్తున్నాయి. తాజాగా ఫ్రాన్స్తో modi ప్రభుత్వం మరో ఒప్పందం చేసుకుంది. ఈ డీల్ ప్రకారం భారత నౌకాదళానికి అధునాతనమైన రఫేల్ మెరైన్ జెట్లు అందబోతున్నాయి. 64,000 కోట్ల ఈ ఒప్పందంపై ఇరు దేశాల సంతకాలు జరిగాయి. ఒప్పందం ప్రకారం 26 రఫేల్ ఎం జెట్లు మన దేశానికి అందుతాయి. వీటిలో 22 సింగిల్ సీటర్ ఫైటర్లు కాగా మిగతావి 2 సీట్ల ట్రైనర్ వెర్షన్కు చెందినవి. భారత వైమానిక దళం వద్ద ఇప్పటికే 36 రఫేల్ జెట్లు ఉన్నాయి. వీటికి కొత్తగా సమకూర్చుకోనున్న నౌకాదళ వెర్షన్తో సారూప్యతలు ఉంటాయి. ఫలితంగా రెండు దళాల మధ్య సమన్వయం మరింత పెరుగుతుంది. నేవీ మరింత శక్తివంతమవుతుంది. తాజా ఒప్పందం ప్రకారం రఫేల్ జెట్ల బాడీ ఉత్పత్తికి భారత్లో ఒక కేంద్రం ఏర్పాటవుతుంది.
అలాగే ఈ యుద్ధ విమానాల ఇంజన్లు, సెన్సర్లు, ఆయుధాల నిర్వహణ, మరమ్మతులకు ప్రత్యేక వసతులు సిద్ధమవుతాయి. భారత స్వదేశీ ఆయుధాలను ఈ యుద్ధ విమానాలతో అనుసంధానం చేయడానికి అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఫ్రాన్స్ మన దేశానికి బదలాయిస్తుంది. ఒప్పందం కింద తొలి యుద్ధ విమానం 2028లో భారత్కు అందుతుంది. చివరి జెట్ 2030లో వస్తుంది. ఏది ఏమైనా పాకిస్తాన్ కాపాడేందుకు చైనా వేస్తున్న ఎత్తులను చిత్తు చేసేందుకు భారత్ ఎప్పటికప్పుడు వ్యూహాలను మారుస్తూనే ఉంది. పెహల్గాం ఉగ్రదాడికి పాకిస్తాన్ మద్దతు ఖచ్చితంగా ఉందని యావత్ ప్రపంచం విశ్వసిస్తున్నా చైనా మాత్రం కుటిల రాజకీయాలకే పెద్దపీట వేయడాన్ని ప్రపంచ దేశాలని ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.